యేసుక్రీస్తు శ్రేష్టమైన ఉన్నతమైన నామంలో అందరికీ వందనాలండి. దేవాతి దేవుని మహాకృపను బట్టి దేవుడు ఈ దినాన మనకు ఒక విషయాన్ని తెలియజేస్తూ ఉన్నారండి. ఏంటంటే మన తల్లిదండ్రులు మనం గౌరవించాలి, ప్రేమించాలని. నీవు దీర్ఘాయుష్మంతుడిగా జీవించాలంటే నీ తల్లిని నీ తండ్రిని ప్రేమించమని దేవుని వాక్యము సెలవిస్తూ ఉన్నది. మరి మనం అలాంటి జీవితాన్ని జీవించాలంటే మన తల్లిదండ్రులను ప్రేమించాలండి, వాళ్ళ మాట గౌరవించాలి, వాళ్ళకి లోబడి మనం జీవించాలి. అలాగూ జీవించకపోతే కనుక మన యొక్క జీవితాలు ఎలా ఉంటాయంటండి, కారు చీకటి వంటి జీవితాలు అంటండి. తల్లిదండ్రులకి మనం వ్యతిరేకంగా జీవించకూడదండి. తల్లిదండ్రులు మనం ప్రేమించాలి, గౌరవించాలి కదండి. అలాంటి తల్లిదండ్రుల్ని ఎవరైతే గౌరవించకుండా మరి ప్రేమించకుండా ఉంటారో వాళ్ళ యొక్క జీవితాలు కారు చీకటిలో మరి ఉండే జీవితాలు వంటివి. అలాంటి జీవితాలు కాకుండా మరి మనము దీర్ఘాయుష్మంతులుగా జీవించాలంటే మన తల్లిదండ్రులు ప్రేమించి గౌరవించేవారు ఉండడానికి పరిశుద్ధాత్మక వాక్యము ప్రతి ఒక్కరి జీవితాల్లో ఫలింపజేయనుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.